గ్రీన్లాండ్ ప్రజలు గనక డబ్బులకు లొంగకపోతే ఎలాంటి బలవంతపు చర్య అయినా చేసి అమెరికాలో కలిపేసుకుంటామని ట్రంప్ చేసినటువంటి ప్రకటనకి ఇప్పుడు గ్రీన్లాండ్లో ఉన్నటువంటి 57,000 మంది ప్రజలు, అలాగే డెన్మార్క్లో ఉన్నటువంటి పార్టీలు, ఇటు గ్రీన్లాండ్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అన్నీ కలిసి సంయుక్తంగా మీ అమెరికా సభ్యత్వం ఎవరికీ అవసరం లేదు, అమెరికా పౌరులుగా మేము ఉండాలనుకోవడము లేదు, మేము డెన్మార్క్ పౌరులుగా గ్రీన్లాండర్లుగా ఉండాలని కోరుకుంటున్నాము. మా ఉనికిని పోయే విధంగా మీరు ఒకవేళ ఆ విధంగా దాడి చేసి మమ్మల్ని మార్చాలనుకుంటే అది మా శవాలు, మా శవాలు అక్కడ ఉంటాయి. లేదనుకుంటే మేము ప్రపంచంతో కలిసి పోరాడతాం. ఇంకా అంతకంటే ముందు ఈ నాటో దేశాల్ని ముక్కలు చేసేస్తాం. ఇది చిన్న దేశమే కదని మా దేశం మీద ప్రతిసారి కూడా భయంకరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ భయపెట్టే ప్రయత్నాలు చేస్తే ఇక అమెరికా కూడా చాలా పెద్ద తీవ్ర అలజడి ఎదుర్కోవాల్సి ఉంటుందంటూ ఇప్పుడు అమెరికా ప్రతినిధులతోనే ఇప్పుడు గ్రీన్లాండ్ ప్రధానితో పాటు మొత్తం 4 రాజకీయ పార్టీలు, ప్రతిపక్ష రాజకీయ పార్టీలు అన్నీ కలిసి సంయుక్తంగా ఈ ప్రకటన విడుదల చేశాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనం రాజకీయం చేయకూడదు, అందరం కలిసి మూకమ్మడిగా అమెరికా పౌరసత్వం వద్దు, ఏమీ వద్దు, మనం గ్రీన్లాండర్లుగానే ఉందాం, డెన్మార్క్ పౌరులుగానే ఉందామని వాళ్ళు తీర్మానం చేశారు. ప్రజలు కూడా దానికి ఓటేశారు. అయితే ఇప్పుడు ట్రంప్ ఈ విషయంలో వెనక్కి తగ్గడం లేదు. ఒకవేళ మేము ఆ పని చేయకపోతే చైనా కానీ రష్యా కానీ ఆ పని ఖచ్చితంగా చేస్తాయి అనేది ఇప్పుడు ట్రంప్ వాళ్ళని భయపెడుతున్నాడు. ఎందుకంటే చైనా ఇప్పుడు గ్రీన్లాండ్లో 11% తవ్వకాలు జరిపింది, ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని దోచుకుపోతుంది అనే ఉద్దేశంతో. వెనిజులా మీద కూడా చైనా యొక్క ఆధిపత్యం పెరిగిపోతుంది. ఇక్కడ అప్పులు ఇవ్వడమే కాకుండా తన యొక్క ఉత్పత్తులు ఇక్కడ పెంచుకుంటుంది, ఇక్కడ అమ్ముకుంటుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి తక్కువ ధరకి చమురును తీసుకుని వెళ్ళిపోతుంది. కొన్ని బావుల్లో చైనానే స్వతంత్రంగా ఆ చమురును బయటికి తీసి ప్రభుత్వంకి ఇవ్వాల్సింది ఇచ్చేసి తను తీసుకోవాల్సింది తీసుకుంటుంది. ఇలాగే కొన్ని రోజులు జరిగితే ఆ వెనిజులా మొత్తం చైనా ఆధిపత్యంలోకి వచ్చేస్తుందని ఇప్పుడు అమెరికా చేసినటువంటి దాడి ఏంటంటే ఈ డ్రగ్స్, అలాగే ఇక్కడ మానవులను చంపుతున్నారు, ఆ మానవ అక్రమ రవాణా, ఇలా రకరకాల పేరుతో నికోలస్ మదురోన్ అయితే మొత్తానికి బంధించడం జరిగింది. ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ చమురు బావులు చైనా చేతికి వెళ్ళిపోతున్నాయి. పైగా ఈ చమురు బావుల కోసం అమెరికా ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తుంది. ఆ చమురు ఇచ్చిస్తే అసలు వెనిజులా వైపుకి ఈ విధంగా రాడు, కానీ చమురు ఇచ్చిస్తే ఇంకా వెనిజులాకి ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఇంచుమించు 40 మిలియన్ల బ్యారెల్ ఆయిల్ బయటకు తీస్తున్నారు. అంటే 4 కోట్ల బ్యారెల్ ఆయిల్ రోజుకు తీస్తున్నారు అక్కడ. ఇలాంటి ఆయిల్ ఇప్పుడు అమెరికా చేతికి వెళ్ళిందంటే ఇప్పుడు వాళ్ళు ఒక 50 నుంచి 100 మిలియన్లు, అంటే ఇంచుమించు 5 కోట్ల నుంచి 10 కోట్ల మిలియన్ల బ్యారెల్లు తీద్దామని చూస్తుంది అమెరికా. మొత్తం ప్రపంచానికి మేమే అమ్ముతాం, ఎవరెవరైతే మా చేతుల్లో ఉన్నారో అందరికీ అమ్ముతాం ఈ చమురుని, లేదంటే కొనకపోతే ఆంక్షలు పెడతామని ఇప్పుడు భయపెడుతుంది.